Hi, hello, welcome to our channel lovelivewithdivi. నేను మీ దివ్యాని. యాక్చువల్లీ నేను మీకు ట్యూస్డే రోజు వ్లాగ్ పెట్టినప్పుడు కంటిన్యూస్గా చెప్తూనే ఉన్నాను, మీకు ఒక సర్ప్రైజ్ ఉంది, సర్ప్రైజ్ ఉంది అంటే నేను ఒక థింగ్ చేస్తున్నాను ఇంట్లో, సో స్పెషల్గా ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది అని చాలా చెప్పాను. బట్ ఏమైందంటే ఫైనల్కి అది ఫ్లాప్ అయిపోయింది. అది ఫ్లాప్ ఎందుకు అయిందో కూడా నేను వీడియో మధ్యలో అయితే చెప్తాను. నాకు కొంచెం సిచ్యువేషన్స్ అయితే కోఆపరేట్ చేయలేదు. ఒకవేళ నాకు ఆ సిచ్యువేషన్స్ కానీ కోఆపరేట్ చేస్తుంటే నేను వేసేసి ఉంటాను. మాల వేయలేదు అనేసోనేమో మరి నాకు వెనస్డే ఆఫ్టర్నూన్ నుంచి చాలా హెడేక్ వచ్చింది. అంటే మైగ్రేన్ హెడేక్ లాగా వచ్చేసింది. ఈవినింగ్కి ఫుల్ fever వచ్చేసింది. అందుకే నేను ఆ వీడియోకి కంటిన్యూషన్ తీయలేకపోయాను, అండ్ నేను అనుకునేది కూడా చేయలేకపోయాను. సో ఫీవర్గా ఉండడం వల్ల నేను మార్నింగ్ లేనే లేదు. ఫ్రైడే మాత్రం లేచి మార్నింగ్ టిఫిన్ చేసి పిల్లల్ని అయితే అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేశాను. ఫ్రైడే మార్నింగ్ కంటిన్యూస్గా వాన పడుతూనే ఉండే ఆఫ్టర్నూన్ వరకు. ఆఫ్టర్నూన్ పైన కొంచెం వాన తగ్గి ఎండ రావడం వచ్చింది. సో పిల్లలైతే మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా నేను మాత్రమే కాబట్టి మార్నింగ్ టిఫిన్ కూడా నేను ఏం చేయలేదు. ఆఫ్టర్నూన్ ఇడ్లీ చేసుకొని ఆఫ్టర్నూన్ తిన్నాను. అండ్ ఫ్రైడే నైట్ కొంచెంగా రైస్ పెట్టుకొని పప్పు పెట్టుకున్నాను. ఫ్రైడే కూడా ఫ్రెష్ అవ్వలేదు, లైక్ ఫేస్ వాష్ మాత్రం చేసుకున్నాను. సో నాకు కొంచెం అన్ఈజీగా ఉండడం వల్ల సాటర్డే మార్నింగ్ కూడా లేలేకపోయాను. ఇంకా ఆఫ్టర్నూన్ 2:30కి మా ఆయన బలవంతంగా లేపి కూర్చోబెట్టి ఫ్రెష్ అవ్వు, ఇలాగే ఉంటే ఇంకా అలాగే ఉంటుంది అని చెప్పారు. సో నేను ఫ్రెష్ అయ్యాక మా ఆయన పాలు బ్రెడ్ తెచ్చిచ్చారు. పాలు బ్రెడ్ వేసుకొని అయితే తింటున్నాను. జ్వరం ఉన్నప్పుడు పాలు బ్రెడ్ వేసుకొని తినండి, కొంచెం మీకు కూడా సాఫ్ట్నెస్ ఉంటుంది, అంటే తినాలి అనిపించేలాగా ఉంటుంది. అండ్ అది కొంచెం తిన్నా కొంచెం టమ్మీ అయితే ఫుల్ అవుతుంది. నోరు చేదుగా ఉన్న వాటికంతా కూడా కొంచెం బాగానే ఉంటుంది. అండ్ ఇగ్నోర్ my voice, నాకు కొంచెం కాఫ్ ఉండడం వల్ల కొంచెం వాయిస్ కూడా అంత ఇదిగా రావడం లేదు. సో ఇగ్నోర్ చేయండి. ఇగ్నోర్ అంటే లైక్ ఏమనుకోవద్దండి అనేసి, ఇగ్నోర్ అంటే మొత్తం నా వీడియో స్కిప్ చేయమనేసి అయితే కాదు. సో తింటూ కొంతసేపు హాట్స్టార్లో అయితే సీరియల్స్ చూస్తున్నాను. నేను నార్మల్గా నిద్ర లేస్తుండగానే హాట్స్టార్లో అయితే సీరియల్స్ చూస్తాను. ఇంకా ఈరోజు లేట్ అయిపోయినందువల్ల సాటర్డే కాబట్టి ఉన్న కొన్ని సీరియల్స్ చూస్తూ వచ్చాను. అండ్ బాడీ అయితే మాత్రం విపరీతంగా పెయిన్ ఉంది. దగ్గడం వల్ల నాకు స్టిచ్చెస్ అంతా పెయిన్ వస్తుండే. ఇంత దగ్గు అంటే మనకు ఇది ఉంటుంది కదా మెడ కింద నుంచి ఇదంతా, అదంతా కూడా చాలా మంట వేసింది. ఇది తినేసిన కొంతసేపటికి అయితే నాకు ఇంకేదన్నా తినాలి అనిపించింది. సో నేను ఒక 2 దోశలు అయితే వేసుకొని తిన్నాను. యాక్చువల్లీ నేను మాల పోస్ట్పోన్ చేయడానికి గల రీజన్ ఏంటంటే, నాతో పాటు మాల వేసేవాళ్ళు క్లారిటీ ఇవ్వకుండా కొంచెం అటు ఇటు చేసేసారు. సో ఇంకా వాళ్ళు లేక నేను వెళ్ళలేక అయిపోయాను. మా ఆయన అయితే నువ్వు ఒక్కటే వెళ్ళేటికంటే వెళ్ళు అని పర్మిషన్ ఇచ్చారు. నేను మనం ఒక్కరే ఎందుకు, ఇంకెవరైనా కూడా తీసుకొని వెళ్దాం అనుకున్నా. బట్ ఎవరైతే ఆపోజిట్ సైడ్ ఉంటారో వాళ్ళు ఏమనుకున్నారో, రావాలనుకున్నారో లేదో, లేకపోతే పోస్ట్పోన్ చేయాలనుకున్నారో తెలియదు. నాకు చెప్పడానికి ఇబ్బంది పడి సైలెంట్ అయిపోతూనే వచ్చారు. సో వాళ్ళ వల్ల ఇంకా నేను కూడా వెళ్ళలేకపోయాను. వాళ్ళని రమ్మని చెప్పి మళ్ళీ నేను వెళ్తే బాగోదని ఇంకా నేను గమ్మునైపోయాను. అంతలో నాకు fever వచ్చేసింది. యాక్చువల్లీ నేను ఎప్పుడు ఇక్కడ అన్నపూర్ణ అమ్మవారిని మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. దాన్ని నిండుగా బియ్యం వేసి అక్కడ దీపం పెట్టుకుంటాను. సో నేను దోశ వేసుకొని ఇంకా చట్నీ చేసుకునే ఓపిక కూడా లేకపోతే మిరప్పొడి, ఉప్పు అండ్ కొంచెం ayyappaswamy నెయ్యి అండ్ కొంచెం నూనె వేసుకున్నాను. కొంచెం అన్హెల్దీగా ఉంది కదా, స్వామి ప్రసాదం తీసుకుందామని ఆ నెయ్యి అయితే వేసుకున్నాను. ఇది కొంచెం బియ్యం నానబెట్టున్నాను పిట్టు చేసుకుందామని. సో దానికి సంబంధించింది రెడీ చేసుకుంటాను పిండి కొట్టుకుంటూ. మామూలుగా ఫీవర్లో ఉండేటప్పుడు నాకైతే కొంచెం ఇలాంటి పొడి పొడిగా ఉండడము, లేకపోతే బ్రెడ్ అలాంటివి తినాలనిపిస్తుంది. సో ఇంకా పిల్లలు కూడా లేరు కదా, మనమే కదా ఓపికగా చేసుకోవడమే అనేసి ఓపికగా చేసుకుంటూ అన్నాను. బట్టలు అయితే నేను ఆఫ్టర్నూన్ లేవగానే వాషింగ్ మిషన్కి వేసేసాను. మిగిలిన బట్టల్ని పక్కన పెట్టున్నాను. సో ఉతికేసిన బట్టలన్నింటినీ బకెట్లోకి తీసుకొని ఇంక ఉతకాల్సిన బట్టలని వాషింగ్ మిషన్లోకి అయితే వేస్తున్నాను. అసలు నాకు ఆ దోశ తింటుంటే కూడా కారంగా నాకేం అనిపించలేదు, కారం ఉన్నట్లు కూడా అలా ఉండే. నిన్న అసలు ఎంత వాన పడిందంటే, ఇప్పుడు చూసారు అసలు ఎండ ఎలా ఉందో. అసలు మనం ఈ వెదర్ని అస్సలు మనం ప్రిడిక్ట్ చేయలేము, ఎప్పుడు వాన పడుతుందో, ఎప్పుడు క్లైమేట్ క్లోజ్ ఇలా ఉంటుందో, ఎప్పుడు ఫ్లడ్స్ అంటారో, ఎప్పుడు తుఫాన్ అంటారో కూడా అర్థమే కాదు. సో నేను థర్స్డేనే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. నాకు ఆ రోజు ఈవినింగ్ కొంచెం హాస్పిటల్కి వెళ్ళి రావడం వల్ల ఒక 3 టైమ్స్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల కొంచెం బెటర్ ఉండే, హెడేక్ తగ్గడం వల్ల మెయిన్ కొంచెం బాగా అనిపించింది. సో నేను థర్స్డేనే పూజ సామాన్లన్నీ కడుక్కునేసాను, ఫ్రైడేకి పూజ చేసుకుందామని. పూలు అవి కూడా మాల వేస్తాం కదా అని ముందుగానే హాఫ్ హాఫ్ కేజీ లెక్కన హాఫ్ కేజీ చామంచిలు, హాఫ్ కేజీ సంపంగి రోజ్లు అన్నీ తెప్పించేసాను. ఇంకా మాల వేయలే కాబట్టి, అందులోనూ నాకు హెల్త్ బాగాలే కాబట్టి పూజ కూడా ఏది చేసుకోలేదు, అన్నీ అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసున్నాను.
సో పూజ సామాన్లు కడిగి ఉన్నాను కాబట్టి లక్కీగా ఇంకా ఇల్లంతా నీట్గా చెత్త తోసుకునేసి, మార్నింగ్ నుంచి తోయలే కాబట్టి ఇప్పుడు ఇల్లంతా నీట్గా చెత్త తోసేసి దీపం ఒక 4:30 అరౌండ్ అలా పెట్టేసుకుందాము. ఎందుకో ఇల్లంతా కొంచెం చీకటిగా డార్క్నెస్ నిండిపోయినట్లు అనిపించింది. సో నాకు దీపం పెట్టేసుకోవాలి ఎర్లీగా అనేసి నేనైతే ఎర్లీగానే అన్నీ క్లియర్ చేసుకుంటూ దీపం అయితే ఒక 4:35 లోపలైతే పెట్టేశాను. అంటే ఆ దేవుడి దగ్గర ఉన్న పూలు కానివ్వచ్చు, వాళ్ళ సాంబ్రాణి, ఆ దీపం మండుతుంటే ఆ స్మెల్ కానీ, దానివల్ల ఏదైనా నెగిటివ్గా ఉన్నా కూడా పాజిటివ్గా కన్వర్ట్ అవుతుంది అన్నట్లు నేను ఎర్లీగానే వర్క్ స్టార్ట్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. అదే కాకుండా ఇంట్లో కూడా కొంచెం బోర్ ఫీల్ అయితే వచ్చింది. పడుకొనే ఉన్నాం కదా బాడీ పెయిన్స్కి, కొంచెం లేసి అటు ఇటు తిరిగితే బాగుంటుందేమో అనిపించింది. అందుకని ఇంకా ఈ పని అయినా చేసుకుందాం, అట్లీస్ట్ ఇల్లన్నా క్లీన్ అవుతుంది, అలాగే మన మైండ్ కూడా కొంచెం రిలీఫ్ వస్తుంది అన్నట్టు పూజ పని అయితే స్టార్ట్ చేసేసాను. నేను మామూలుగా ఉప్పు దీపం పెట్టుకుంటాను. యాక్చువల్లీ చాలా వరకు ఫ్రైడే మాత్రమే దీపం అంటిస్తారు ఉప్పు దీపం. నేను మాత్రం ఎవ్రీడే పెట్టుకుంటాను. అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి చూసారా, ఫ్రేమ్ లేకుండా ఉంటుంది సీతారాములకి వెంకటేశ్వర స్వామికి మిడిల్లో. అదైతే నేను తిరుమలలో తీసుకున్నాను, మా తోడుకోడలే తీయించింది. మేము వెళ్ళిన రోజు దేవుడి అలంకరణ అలా ఉంది అని చెప్పి మాకైతే అమ్మారు, సో తీసేసుకున్నాము. నేనైతే దేవుడికి టెంకాయ నూనె పెడుతున్నాను ఇప్పుడు ప్రజెంట్ కొన్ని రోజులుగా. Because టెంకాయ నూనెతో దీపం పెడితే భార్యాభర్తలు సౌఖ్యం, I mean ఒకటిగా ఉంటారు, దానికి సంబంధించిన మంచిది అని చెప్పారు. ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క నూనెతో దీపం పెడితే ఒక్కొక్క విశిష్టత అంట. సో టెంకాయ నూనెతో పెడితే భార్యాభర్తలు బాగుంటారు అన్నట్లు. మనకు ఫస్ట్ ఇంట్లో అన్నీ బాగుంటే మళ్ళీ అన్నీ ఎక్కడైనా పోయి ఏదైనా చేసుకోవచ్చు అన్నట్లు నేను టెంకాయ నూనెతోనే దీపం పెడుతున్నాను. చూసారా నేను ఒత్తుల్ని ఎలా పెడుతున్నాను, మీరు కూడా ఇలాగే చేసేవారా కాదా అన్నది కమెంట్స్లో అయితే చెప్పండి. ఒత్తులంతా ఎత్తుకొని నేనైతే పూజ రూమ్లోకి వెళ్తున్నాను. నేను ఎప్పుడు ఫస్ట్ నూనె వేసేసి ఒత్తులు పెడతాను. చిరావురి గారు అయితే చెప్తూ ఉంటారు, ఒత్తి పెట్టేసి నూనె పోసినా పర్వాలేదు, నూనె పోసి ఒత్తి పెట్టినా పర్వాలేదు, దాంట్లో కాంప్లికేషన్స్ ఏం లేదు అని. కానీ ఒక్కొక్కసారి నేను ఒత్తులు పెట్టేసి దీపం పెట్టేస్తాను, ఒక్కొక్కసారి ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు నూనె పోసి దీపం అయితే పెట్టుకుంటాను. అండ్ నేను మామూలుగా దీపం పెట్టేసినాక పూలు పెడతాను. ఈరోజు ఏంటో మరి ఏదో ఆలోచించుకుంటూ ఉంటే పూలు పెట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ గుర్తొచ్చి దీపం అంటించేసాక పూలు పెట్టాను. సంపంగి పూలని ఇలా కట్టడం అయితే నాకు చాలా ఇష్టం. మా అత్త ఒకసారి నేర్పించారు సంపంగిలు రోజా పువ్వు వేసి కట్టడం, ఎంత బాగుందో కదా. నాకు మా ఇంట్లో ఇలా దీపాలన్నీ అంటించాక లైట్ ఉంటుంది చూసారు, ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. పూజ రూమ్ పక్క చూస్తూనే ఉండాలనిపిస్తుంది.
ఎంత నిండుగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ నేను చెప్పా కదా, కొంచెం డార్క్నెస్ అన్నది ఇంట్లో కొంచెం ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తోంది. నేనైతే సర్దుకోవడానికి ట్రై చేస్తూనే ఉన్నాను. కొంచెం కొంచెం ఏరియా సర్దాలి. అవి సర్దాక ఇంటికంతా ఒకసారి మసీదుకి వెళ్ళేసి వచ్చి ఆ మసీదులో ఇచ్చిన సాంబ్రాణి అయితే వెయ్యాలి. అది కాకుండా ఇంట్లో కూడా కొంచెం మూదేవి అంటారు కదా, అలా ఉంది. ఒకరు పోతే ఒకరు ఫుల్గా పడుకోవడం. మా ఇంట్లో ఎక్కువ పడుకునే వాళ్ళం కాదు, ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉండేవాళ్ళం. మా మామ ఉంటాను కదా, మా పెద్ద మామ అదే హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు, ఆయన ఎక్కడ కూర్చుంటే అక్కడ నిద్ర వెళ్ళిపోతూ ఉండేవారు. సో దానివల్ల ఏంటంటే ఇంట్లో కొంచెం మూదేవి అన్నది కూడా ఎక్కువైంది. దాన్ని క్లియర్ చేసుకోవడానికి ముత్యాలమ్మ గుడికి అయితే వెళ్ళి అమ్మవారికి అభిషేకం చేసిన నీళ్ళు కూడా తెచ్చి ఇంట్లో చల్లుకోవాలనుకుంటున్నాను. చూసారా నా పూజ రూమ్ ఎంత నిండుగా ఉందో. అండ్ ఈసారి ఏం చేశానంటే సాయిబాబా కింద చూసారా దీపంది, పెద్ద దీపంది పెట్టాను. అండ్ దేవుళ్ళంతా ఒక ప్లేట్లో పెట్టేశాను. ఎంత దేవుళ్ళంతా ఒక దీంట్లోకి సెట్ చేసి చిన్నదిగా చేసిన పూజ రూమ్ అంతా నిండుగా ఉండే. ఇక్కడ చూసారా పువ్వు అయితే పడింది, నాకు చాలా హ్యాపీగా ఉండే. నేను దేవుడి దగ్గర అక్కడ పూలు పెట్టున్నాను. ఆ పూలు నేనైతే తలలో పెట్టుకుందామని అక్కడ పెట్టాను. పూజ I mean దీపం పెట్టేదానికి ముందు పువ్వు అయితే తలలో పెట్టుకోవాలనుకున్నా, కానీ పూజ అంతా అయిపోయాక కూడా నేను తలలో పెట్టుకోలేదనేసి దేవుడు ఏమన్నా పువ్వు వేసాడేమో అనిపించింది. I felt very happy at that moment. So ఇంట్లో పూజ అయిపోయాక నాకు శాంతి అయితే కాల్ చేశారు. ఈరోజు శని త్రయోదశి కదా, అందుకని గుడికి రమ్మన్నారు. అందుకనేసి నేను హెడ్ బాత్ చేయకపోయినా ఎలబారి వెళ్ళాను. నేను వెళ్ళినప్పుడు నందికైతే అభిషేకం జరుగుతూ ఉండే, అది చూసుకొని ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చి కాఫీ తాగేపాటికి మా అత్త, మా మరిది పిల్లలు, శాంతి అయితే ఇంటికి వచ్చారు. పిట్టు చేసున్నాను కదా, అది తినేసి ayyappaswamy గుడికి వెళ్తున్నాము.
గుడికా?
అవును ఐషమ్మ.
ఐషమ్మ చూసారా మాట్లాడుతూ ఉంది.
ఈరోజు స్కూల్కి పోతివా? వెళ్ళినావా? ఎవరు ఆడొస్తా ఉండేది?
మా జున్నుగాడు చూసారా అసలు భజనకి ఎలా తాళం కొడుతున్నాడు.
నిజంగా మా సాయి రిషిని అయితే చాలా మిస్ అవుతున్నాను. వాళ్ళని నిన్నే పంపించాను. నిన్నంతా వాళ్ళు ఫోనే చేయలేదు. మార్నింగ్ లేచి నేను కాల్ చేస్తే నిన్నంతా ఆడుకుంటూ ఉండిపోయాము, అందుకే ఫోన్ చేయలేదు అని చెప్పింది మమ్మీ. సరే అనుకున్నా. మళ్ళీ మార్నింగ్ వీడియో కాల్ చేసి మాట్లాడాను. ayyappaswamy గుళ్ళో నాకు అంటే మనం గుళ్ళో వెళ్ళినప్పుడు ఏదైనా సేవ చేయడం మనకు అదృష్టము. అక్కడికి వెళ్ళి కూర్చోగానే విభూది నింపమ్మాయి కవర్లో అనేసి అయితే ఇచ్చారు. ayyappaswamy గుడికి రెగ్యులర్గా వెళ్ళడం వలన ఏంటో ఆ భక్తి పాటలన్నీ కూడా నాకు ఆల్రెడీ తెలిసిన పాటలలాగే అనిపించేస్తుంది.
స్వామికి స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, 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 శరణం అయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. ఓం గురునాథ జయ గురునాథ, ఓం గురునాథ జయ గురునాథ.
నమదయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప శరణమయ్యప్ప ఏ శరణం శరణం అయ్యప్ప శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమదయ్యప్ప శరణమదయ్యప్ప శరణం శరణమయ్యప్ప శరణమదయ్యప్ప శరణం శరణమయ్యప్ప శరణమదయ్యప్ప శరణం శరణమయ్యప్ప శరణమదయ్యప్ప స్వామియే శరణం శరణమదయ్యప్ప శరణమదయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. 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 శరణమదయ్యప్ప. శరణం శరణమయ్యప్ప.
ఈరోజు ayyappaswamy గుళ్ళో అయితే లాలీ పాట ఉంటుంది కదా, అప్పుడు ఇది నమలి పించాలు ఎత్తుకొని అయ్యప్ప స్వామికి ఇసురుతూ ఉంటే చాలా హ్యాపీగా ఉండే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఏదైనా సజెషన్స్ are doubt ఉంటే కమెంట్లో చెప్పండి. నా వీడియోస్ మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. సో నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, thank you, bye.